నైన్టీ సిక్స్ సినిమాతో పేరు తెచ్చుకున్న దర్శకుడు సి ప్రేమ్ కుమార్ తన మెయ్యళగన్ కమర్షియల్ గా విజయం సాధించకపోవటంపై రివ్యూవర్స్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. సినిమా కమర్షియల్ హిట్ కాకపోవడానికి కారణం రివ్యూవర్స్ అంటూ మండిపడ్డారు.
నైన్టీ సిక్స్ సినిమాతో దర్శకుడిగా గొప్ప పేరు సంపాదించిన తమిళ సినిమాటోగ్రఫర్ ప్రేమ్ కుమార్ ఈ సినిమా అత్యుత్తమ ప్రేమ కథా చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. దాని తర్వాత ప్రేమ్ చాలా టైం తీసుకుని మెయ్యళగన్ అనే మరో హృద్యమైన సినిమా తీశాడు. ఇది కూడా గొప్ప చిత్రంగా పేరు తెచ్చుకుంది. ఈ సినిమా తెలుగులో సత్యం సుందరం పేరుతో రిలీజ్ అయి ఇక్కడ అప్లాజ్ తెచ్చుకుంది. అయితే ఈ సినిమా కమర్షియల్ గా అనుకున్నంత విజయం సాధించకపోవడం పట్ల దర్శకుడు ప్రేమ్ కుమార్ ఒక ఇంటర్వ్యూలో ఆవేదన వ్యక్తం చేశారు. సినిమా ఆర్థికంగా ఆశించిన విజయం సాధించకపోవడానికి కారణం రివ్యూవర్లే అంటూ ఆయన మండిపడ్డారు. కోలీవుడ్ లో పైరసీ కంటే రివ్యూవర్ల ప్రమాదం అంటూ వాళ్ల మీద ప్రేమ్ కుమార్ తీవ్ర వ్యాఖ్యలే చేశాడు. దీంతో తమిళ సమీక్షకుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. మెయ్యళగన్ సినిమాకు రావాల్సిన పేరు వచ్చింది. ఓటీటీలో రిలీజ్ అయ్యాక అందరూ కొనియాడారు. మాకు మంచి గుర్తింపే వచ్చింది. కానీ కమర్షియల్ గా మేము అనుకున్నంత సక్సెస్ కాలేదు. అందుకు కారణం రివ్యూవర్లే. సినిమా బాగుంది అంటూనే ఫలానా సన్నివేశం అవసరం లేదు, లాగ్ ఉంది అంటూ నెగిటివ్ కామెంట్లు చేశారు. వాళ్లకు ఎలాంటి సినిమానైనా ఏదో ఒకటి అనాలి. ఇందుకు వాళ్లకు డబ్బులు ఇస్తారు. వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళవి. ఇది పైరసీ కంటే పెద్ద సమస్యగా మారింది. ఎంత మంచి సినిమా తీసినా వాళ్ల చేతిలో పడి నలిగిపోతుంది. ఒక సీనియర్ దర్శకుడి గురించి రివ్యూవర్లు దారుణమైన వ్యాఖ్యలు చేశారు. వాళ్లకు మానసిక అనారోగ్యం ఉందని భావిస్తాను. సినిమాల ప్రీ రిలీజ్ ప్రమోషన్లప్పుడు ఫిల్మ్ మేకర్స్ తమ సినిమా గురించి చూసి రాయాలని రివ్యూవర్లను వేడుకుంటున్నారు. ఇలా జరగకూడదు. మన నేరుగా ప్రేక్షకులతో కనెక్షన్ ఏర్పరచుకోవాలి. నాకు రివ్యూవర్లంటే భయం లేదు, అందుకే ఇవన్నీ మాట్లాడుతున్నా అని ప్రేమ్ పేర్కొన్నాడు. అయితే ఈ వ్యాఖ్యలపై తమిళ రివ్యూవర్లు మండిపడుతున్నారు. ఈ సినిమాకు అందరూ పాజిటివ్ రివ్యూలే ఇచ్చారని, సినిమాలో సమస్యల గురించి ప్రస్తావించడం తప్ప, అయినా లబ్బర్ పందు సినిమా వల్ల మేయళగన్ అనుకున్నంతగా ఆడలే తప్ప అందులో రివ్యూవర్ల ప్రమేయం ఏముంది అంటూ ప్రశ్నిస్తున్నారు.